అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఇష్టపడే వాళ్ళు మీ వశం అవ్వాలి అంటే మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద ఈ వస్తువు పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. ఇక అంతే అన్నమాట. తుఫాను కంటే వేగంగా మీరు కోల్పోయిన వ్యక్తి మీ వశమవుతారు. ఈరోజు వీడియోలో మనం చూసేది ఇదే ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మనకి ఇష్టమైన వాళ్ళు అంటే మనం ఇష్టపడే వాళ్ళు కనుక మన దగ్గర నుంచి దూరం అయిపోతే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని ఎంత కోపంలో ఉన్న వాళ్ళైనా సరే ఒక అండర్స్టాండింగ్తో వచ్చి మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి కొంతమంది మిస్అండర్స్టాండింగ్ అనేది చేసుకొని అలాంటి వాళ్ళు మన దగ్గర చేరాలి అంటే కనుక చేయాల్సిన ఒక చిన్న పరిహారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలామందికి కూడా తెలిసిందే అన్నమాట. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కూడా చాలా ఈజీ అయిన ఒక శక్తివంతమైన పరిహారం. ఇక ఈ పరిహారాన్ని చక్కగా మనం రాత్రిపూట పడుకునే ముందు ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు చేసి చూడండి. నిజంగా తుఫాను కంటే వేగంగా మళ్ళీ మీ దగ్గరికి ఆ బంధం వచ్చి వాళ్ళు ఒక ఫోన్ రూపంలో కానీ లేదంటే కనుక మిమ్మల్ని లేదా మీ అడ్రస్ వెతుక్కొని మీరు ఎక్కడైతే ఉన్నారో తెలుసుకొని వాళ్ళే స్వయంగా మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలిగే శక్తి ఉన్న ఒక మంత్రంతో కూడిన ఒక చిన్న పరిహారం అయితే ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాము. మనందరికీ కూడా Varahi అమ్మవారి గురించి తెలుసు కదండి. అంతేకాకుండా ఏంజిల్ నెంబర్స్ కానీ అలానే స్విచ్ వర్డ్స్ గురించి కూడా చాలామందికి తెలుసు. మనం రోజు కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అవన్నీ కూడా ఎంతోమందికి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. అలానే అలాంటి శక్తివంతమైన ఒక విషయం ఈ రోజైతే మనం చెప్పుకోబోతున్నాం ఫ్రెండ్స్. సాధారణంగా అసలు ఈ పరిహారం అనేది ఎవరు చేయాలి అంటే కనుక ఎవరైతే మన దగ్గర నుంచి విడిపోతారో, అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ కానీ వాళ్ళ మధ్య ఉన్న ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది రావడం, మళ్ళీ కూడా వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మనతో మాట్లాడాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళు కానీ, లేదంటే లవర్స్ మధ్య గొడవలు అనేటివి వచ్చి వాళ్ళ మధ్య నిజమైన ఒక ప్రేమ అనేది ఖచ్చితంగా ఉండి ఉంటుంది కదండి. ఇక వాళ్ళ మధ్య కానీ కొంతమంది చిన్న చిన్న గొడవలు దానివల్ల విడిపోతూ ఉంటారన్నమాట. కానీ మళ్ళీ కలవాలి అన్నా కూడా కలవలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఇక అలాంటి వాళ్ళందరి కోసం కానీ, లేదంటే కనుక రిలేషన్స్ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేకుండా ఉన్నా, తల్లిదండ్రుల మధ్య గొడవలు కానీ, లేదంటే అక్కా చెల్లెలు కానీ, అన్నాదమ్ముల మధ్య గొడవలు కానీ, అమ్మా కూతుర్ల మధ్య గొడవలు కానీ, తండ్రి కొడుకుల మధ్య గొడవలు కానీ, ఇలా ఎన్నో ఉంటాయన్నమాట. వీళ్ళందరికీ అంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా నిజమైన ప్రేమతో ఉంటారు. అందువల్ల వాళ్ళు అంత త్వరగా విడిపోవాలని చెప్పి అస్సలు అనుకోరన్నమాట. ఎలా అయినా సరే మళ్ళీ కలవాలి, వాళ్ళ గొడవలు అన్నీ తీరిపోతే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అలాంటి వాళ్ళు ఈరోజు వచ్చి మాట్లాడతారన్నమాట, రేపు వచ్చి మాట్లాడతారు అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం అనేది ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇది మీరందరూ కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు 100కి 100% ఫలితం అయితే ఉంటుంది. ఇక మీరందరూ మర్చిపోకుండా ఒక్కసారి అయితే ఈ పరిహారం చేసి చూడండి. అంతేకాదండి, ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన విషయం అని కూడా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మన వీడియోలోకి వస్తే మాత్రం ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక మంచి బిర్యానీ ఆకునైతే తీసుకోండి ఫ్రెండ్స్. ఈ బిర్యానీ ఆకు మీద రాయడానికి ఒక రెడ్ కలర్ పెన్ అనేది ఖచ్చితంగా కావాలి. నిజంగా రెడ్ కలర్ పెన్తో మనం రాసే విషయాలన్నీ కూడా మనకి Varahi అమ్మవారికి సంబంధించిన విషయాలన్నమాట. రెడ్ కలర్తో మంత్రాలు అనేవి చేస్తున్నప్పుడు కానీ ఎంతో బాగా పనిచేస్తాయి. అలానే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారానికి కూడా రెడ్ కలర్ పెన్ అనేది చాలా అవసరం అన్నమాట. మరి ఆ రెడ్ కలర్ పెన్తో మనం ఏం చేయాలి, ఇప్పుడు ఎక్కడ ఏం రాయాలి అంటే ఆ రెడ్ కలర్ పెన్తో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒకే ఒక్కసారి రాయాలన్నమాట. మీరు ఆ బిర్యానీ ఆకు మీద ఎవరైతే మళ్ళీ మీతో మాట్లాడాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని ఆ బిర్యానీ ఆకు మీద ఫస్ట్ రాయాలి. మీ దగ్గరికి ఎవరైతే రావాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారో, కోపంతో మీతో మాట్లాడకుండా మౌనంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని ఆ బిర్యానీ ఆకు మీద రాయాలి. ఇక మీరు ఏం రాయాలి అంటే ఓం నమో వాసుదేవాయ క్లీం అని రాసి పేరు అనేది మెన్షన్ చేశాం కదా. ఇక అక్కడ అమ్మాయిలు అనుకోండి, అమ్మాయి పేరు కుమారి అని చెప్పి రాయాలి. అదే అబ్బాయిలు అయితే గోపి అని రాసి ఆ తరువాత వసయ వసయ కురు కురు స్వాహ అని ఆకుపై రాయాలి. నేను చెప్పిన విధంగా ఈ మంత్రంతో కలిపి ఆ పేరు ప్లేస్లో మీరు ఎవరు పేరైనా సరే రాసుకోవచ్చు అన్నమాట. ఆ బిర్యానీ ఆకు మీద ఒకే ఒక్కసారి రాయాలి ఫ్రెండ్స్. ఇక ఈ మంత్రాన్ని రాసి మీరు ఏం చేస్తారు అంటే ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళ పిల్లో కవర్ ఉంటుంది కదండి, ఇక ఆ పిల్లో కవర్లో అయినా సరే ఈ మంత్రాన్ని అంటే ఈ బిర్యానీ ఆకును పెట్టేసి మీరు ఆ దిండు మీద మీరు పడుకోవచ్చు అన్నమాట. ఇక ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. ఇక్కడ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. ఇక ఆ తర్వాత ఈ ఆకుని పిల్లో కవర్లో పెట్టేటప్పుడు ఏం చేస్తారు అంటే ఆకు మీద మంత్రాన్ని రాసేసిన తర్వాత మీరు ఒక 9 సార్లు ఆ మంత్రాన్ని మనస్ఫూర్తిగా అయితే చెప్పుకోవాలన్నమాట. అంటే మనం ఒక పేరుతో సహా రాస్తాం కదా, ఎవరి పేరు అయితే మనం అనుకుంటున్నామో వాళ్ళు తిరిగి రావాలని అనుకుంటున్నాం కాబట్టి ఆ పేరుతో సహా, అంటే మీరు ఒకవేళ ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కుమారి అని చెప్పి ఒక పేరు రాశారనుకోండి, ఇక ఆ కుమారి పేరుతో కలిపి చదవాలి. ఎలాగో ఇప్పుడు నేను ఒకసారి చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓం నమో వాసుదేవాయ క్లీం కుమారి వసయ వసయ కురు కురు స్వాహ. ఈ విధంగా అయితే మీరు కూడా 9 సార్లు చెప్పుకోవాలన్నమాట. ఆ కుమారి ప్లేస్లో మీరు ఎవరి పేరైనా సరే రాసుకోవచ్చు. మీరు ఏ పేరైతే రాయాలనుకుంటున్నారో దాన్ని రాసి ఇలా పేరుతో కలిపి ఈ మంత్రాన్ని మీరు బిర్యానీ ఆకు మీద రాసిన తర్వాత 9 సార్లు అయితే చదువుకొని ఇక ఆ తర్వాత దిండు కింద పిల్లో కవర్లో పెట్టుకొని పడుకోండి. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఏం చేస్తారు అంటే మీరు రాసిన ఆ బిర్యానీ ఆకుని జాగ్రత్తగా తీసి మళ్ళీ కూడా ఇదే మంత్రాన్ని మీరు రాసిన పేరుతోనే సహా మళ్ళీ కలిపి చదవాలన్నమాట. మళ్ళీ ఒకసారి 9 సార్లు చదువుకొని చదివి మళ్ళీ అదే తలగడ కింద పిల్లో కవర్లో దిండు కింద మీరు పెట్టేయాలి. అంటే ఒక్కొక్క బిర్యానీ ఆకు రాయాలా అని చెప్పి మీకు కూడా డౌట్ అనేది మీ అందరికీ కూడా వచ్చేసింది కదండి. ఇక అదేం లేదండి, ఒకే ఒక బిర్యానీ ఆకుని రోజు కూడా అంటే 7 రోజులు తీసి ఇదే మంత్రాన్ని చక్కగా 9 సార్లు చదువుకొని ఆ దిండు కింద అలా పెట్టుకోవాలన్నమాట. ఆ దిండు కవర్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇక మీరు ఆ తర్వాత ఏం చేస్తారు అంటే 7 రోజులు అంటే 7 రోజుల లోపు మీకు ఒక్క రోజులోనే ఫలితం అయితే రావచ్చు. వాళ్ళ ఫోన్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మీతో మాట్లాడతారు కూడా. మీతో హ్యాపీగా ఉండడానికి కూడా వాళ్ళు ఎంతో మంచిగా అయితే ఇష్టపడతారనమాట. అయినా కానీ మీరు ఈ పరిహారాన్ని 7 రోజులు ఖచ్చితంగా కంపల్సరీ కంప్లీట్ చేయాలి. ఇక ఆ 7 రోజులు కంప్లీట్ చేసిన తర్వాత 8వ రోజున తీసి దాని మీద మీరు ఏదైనా కొంచెం కర్పూరం వేసి నార్మల్గా వెలిగించేసి ఆ ఆకుని మీ ఇంటి బయట పూర్తిగా కొద్దిగా కూడా మిగలకుండా కాల్చేయాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని మీరు చేస్తే కనుక 100కి 100% ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలానే ఈ పరిహారాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అంటే మంగళవారం కానీ శనివారం కానీ స్టార్ట్ చేయాలి. మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఈ 2 రోజుల్లో స్టార్ట్ చేస్తారు అంటే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. కరెక్ట్గా వారం రోజులు అనేది మీరు లెక్క పెట్టుకుని ఈ పరిహారం అయితే చేయాలి. అప్పుడే మీకు ఖచ్చితమైన ఫలితం అనేది మీ దగ్గర మీకు దక్కుతుంది. ఇక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీకు అయిన వాళ్ళు, మీకు రావాల్సిన వాళ్ళు, మీ దగ్గరికి రావాల్సిన వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళతో మీరు చేసిన ఈ పరిహారం గురించి అస్సలు చెప్పకూడదనమాట. నేను ఇలా చేశాను అందుకే నువ్వు నా దగ్గరికి వచ్చావు, మళ్ళీ మనమిద్దరం కలిసాము అని చెప్పి అలానే హ్యాపీగా ఉంటున్నామని వాళ్ళతో మాత్రం ఎట్టి పరిస్థితులను కూడా చెప్పకూడదు. దాన్ని మీరు అలా సీక్రెట్గానే ఉంచేయాలన్నమాట. సో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.